అందరికీ నమస్కారం, నా పేరు రమేష్. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమిళ చూసే ఉంటారు. ఎవరైతే నా వీడియో ఫస్ట్గా చూస్తున్నారో, ఎవరైతే నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నారో ప్రతి ఒక్కరు నా ఛానల్ subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఇంకా ఎక్కువ మందికి వెళ్తుంది. ఈ మధ్య చాలామంది వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ subscribe చేయలేదు, అలాగే లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరూ ఛానల్ subscribe చేయండి. అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నారంటే, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో అంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ వీటిల్లో చాలామంది వీడియోస్ పెడుతున్నారు. ఏమని వీడియోస్ పెడుతున్నారంటే, మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, అలాగే యూట్యూబ్లో కానీ ఫాలోవర్స్ కావాలంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫాలోవర్స్ ఇస్తారు. 1000 మంది ఫాలోవర్స్కి ఇంత అమౌంటు, 2000 ఫాలోవర్స్కి ఇంత అమౌంటు, అలాగే యూట్యూబ్లో subscribe కూడా మీకు 1000 మంది subscribe కావాలంటే ఇంత అమౌంట్ అని చెప్పి అమౌంట్ వేస్తారు. subscribe ఎంతమంది వేస్తుంటారు. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మొత్తం అన్నింటిలో మీకు ఫాలోవర్స్ కావాలంటే వీళ్ళకి కాంటాక్ట్ అవ్వని చెప్పి ఈ నెంబర్లు ఇచ్చి చాలామంది ప్రమోషన్ చేస్తున్నారు. దయచేసి వీళ్ళ గురించి అసలు ఎవరు నమ్మొద్దు, వీళ్ళ వీడియోలు వచ్చినా పట్టించుకోకండి. ఇది చాలా పెద్ద స్కాము. దాంట్లో నేను కూడా మోసపోయాను. నాకు ఏదో ఫాలోవర్స్ కోసమో subscribe కోసం నేను వాళ్ళకి ఫోన్ చేసింది. నాది పాతది యూట్యూబ్ ఛానల్ స్ట్రైక్ పడి అది ఆగిపోయింది, ఛానల్ డిలీట్ అయిపోయింది. సో వీళ్ళకి ఏమైనా తెలిసి ఉంటుంది అని చెప్పి నేను కాంటాక్ట్ అయ్యాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మాకు తెలుసు ఇంత అమౌంట్ అవుతుందని చెప్పి, 1700 రూపాయలు అవుతుందని చెప్పని, 1700 అంటే 1700 రూపాయలు అవుతుందని చెప్పని నేను వీళ్ళు వేయించుకున్నారు. స్కానర్ పెట్టారు, ఆ స్కానర్కి వేశాను. తర్వాత వాట్సాప్ నెంబర్ ఉంటే ఆ వాట్సాప్ నెంబర్కి కూడా నేను దాన్ని స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి పెట్టాను, కన్ఫర్మ్ చేసుకున్నారు. తర్వాత డబ్బులు పడిన తర్వాత నేను వేరే పనిలో ఉన్నాను, ఒక 5 నిమిషాల తర్వాత చేస్తానని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నాను. అట్లాగే ఒక రోజు అంతా గడిపేశాడు, ఏ మాత్రం చేయలేదు. నాలాంటి వాళ్ళు ఎంతమంది మోసపోయి ఉంటారు కదా. సో మనం ఒక వీడియో చేసి ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు, ఇలాంటి వాళ్ళని దూరం పెట్టాలి అనే ఒక విధానం కోసం నేను వీడియో చేస్తాను. ఈ మధ్యకాలంలో ఇది చాలా ఫ్యాషన్ అయిపోయింది, దీనికి చాలామంది ప్రమోట్ చేస్తున్నారు. దయచేసి చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళకి ఎవరైతే మీరు ప్రమోట్ చేస్తున్నారో మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, వాళ్ళ వల్ల జనాలు మోసపోతున్నారు. కాదు కాదు, మీ వల్ల మోసపోతున్నారు. ఎవరైతే ఈ వీడియో ప్రమోట్ చేస్తున్నారో ఇట్లాంటి వీడియోస్ మీ వల్ల మోసపోతున్నారు జనాలు. ఎందుకంటే వాడెవడో ముక్కు మొహం తెలియదు, వాడి పేరు పెట్టి వాడి ఐడి పెట్టి మీరు ప్రమోట్ చేస్తున్నారు అంటే దానికి ముఖ్య కారణం మీరు. ఇలాంటి ఎంతోమంది మోసపోతున్నారు. ఎవరో ఒకరు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు మీ వీడియోస్ మీద, మీ ఛానల్ మీద, మీ ఇన్స్టాగ్రామ్ మీద కంప్లైంట్ ఇస్తారు. ఆ రోజు రెస్పాండ్ అవ్వాల్సింది ఫస్ట్ మీరు, మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలేస్తారు. దయచేసి ఏదైనా ఒకరి గురించి ఒక దాని గురించి మీరు ప్రమోట్ చేయాలనుకున్నప్పుడు అసలు దాని గతం ఏంటి, అసలు వీళ్ళు మంచోళ్ళ చెడ, అసలు వీళ్ళు దేనికోసం, వీళ్ళు ఏ పర్పస్ కోసం వస్తున్నారు, జనాలు మోసం చేస్తున్నారా లేకపోతే జెన్యున్గా చేస్తున్నారా అనే దాని గురించి కొంచెం మీరు ఆలోచించి ప్రమోట్ చేయండి. అది ఏం లేకుండా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళ ఛానల్ గురించి మీరు ప్రమోషన్ చేస్తున్నారు, ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి.
చూడండి, నేను ఈ పక్క ఫొటోస్ పెడుతున్నాను. నాకు అమౌంట్ వేసింది వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి, ఎవరైతే ఈ ప్రమోషన్ చేస్తున్నారో వాళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి, మొత్తం చూడండి. అలాగే నేను ఎంత అమౌంట్ వేసాను చూడండి. దయచేసి ఇది నిజము, <clears throat> మీరు నమ్మితే మీరు బాగుపడతారు, లేదనుకుంటే ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, ఫేక్ ఫాలోవర్స్, ఫేక్ సబ్స్క్రైబ్స్ ఉపయోగం ఉండదు. ఇప్పుడండి ఇంత పెద్ద నెట్వర్క్ ఉపయోగిస్తున్నారండి ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ, వాళ్ళకి తెలియదా ఇది ఫేక్ అయింది జెన్యున్ ఇది? మీరెందుకు వాళ్ళకి ఫోన్ చేశారంటే, నాది చాలా స్ట్రైక్ పడింది కాబట్టి ఆ స్ట్రైక్ ఎలా ఓపెన్ చేస్తారో అని దానికోసం నేను కాంటాక్ట్ అయ్యాను. సో నాకు జరిగిందంటే ఇంకా చాలామంది కూడా ఉంటాయి కదా, కొంతమంది ఫాలోవర్స్ కోసం ఫోన్ చేస్తుంటారు, కొంతమంది యూట్యూబ్లో subscribe కోసం ఫోన్ చేస్తుంటారు, అలాగే చాలా రకరకాలుగా వాళ్ళు డౌట్ల కోసం ఫోన్ చేస్తుంటారు. ఈ విధంగా డబ్బులు వేసేది, మళ్ళీ అది లాస్ అయ్యేది, ఆ తర్వాత ఏం చేయలేక నాలాగా నోరు మూసుకునేది. ఇది కాకుండా కొంచెం ఆలోచించి చేయండి. దయచేసి ఇలాంటి వీడియోస్ చూస్తే అస్సలు నమ్మకండి, ఎందుకంటే ఫేక్ అండి, ఇదంతా ఫేక్. మీకు ఏదైనా యూట్యూబ్లో గురించో లేకుంటే ఇన్స్టా గురించో ఏదైనా మీకు తెలియాలనుకుంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే 100 మంది చెప్తారండి ఇట్లాంటి వాటి గురించి. నాకు ఫస్ట్లో తెలియక ఇలాంటి వాళ్ళు నమ్మి నేను మోసపోయినా, నాలాగా మీరు మోసపోకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఎవరైనా ఇలాంటి వీడియోస్ ప్రమోట్ చేస్తుంటే వాళ్ళ మాటలు నమ్మకండి. మీకు ఫాలోవర్స్ కావాలంటే ఇస్తాము, అలాగే మీకు subscribe కావాలంటే ఇస్తాము, యూట్యూబ్ ఛానల్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము సాల్వ్ చేస్తాము, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము సాల్వ్ చేస్తాము అని చెప్పి ఎవరైనా ఇలాంటి వీడియోస్ చేస్తుంటే దయచేసి ఇలాంటి వీడియోస్ నమ్మకండి. వీడి పేరు ఇస్లావత్ మధు అంట. వీడు చూడండి, వీడు ఎంత మోసం చేశాడంటే నన్ను, నా దగ్గర డబ్బులు వేయించుకొని, నిజంగా ఆ రోజు నా దగ్గర డబ్బులు కూడా లేవు, నేను వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని, ఎందుకంటే 1 year కష్టపడితే 3600 subscribe వచ్చారు నాకు. నాకు నిజంగా ఆ ఛానల్ పోతే నాకు చాలా బాధ కలిగింది. ఆ బాధలో నాకు పోతే పోయిన డబ్బులు 1 సంవత్సరంలో కష్టపడ్డాను నేను ఈ ఛానల్కి, ఈ ఛానల్ పోతే ఎలా అని చెప్పని నేను వేరే వాళ్ళ దగ్గర ఒకరికి ఇద్దరి దగ్గర అడిగి డబ్బులు తీసుకొచ్చి నేను ఈ ఛానల్లో పెడితే వీళ్ళు ఏం చేశారు చూడండి, ఉదయాన్నే వేసి ఆ డబ్బులు, నాకు టైం గుర్తులేదు కానీ మధ్యాహ్నం 3, 4 ఆ టైంలో వేస్తుంటాను డబ్బులు. సాయంత్రం దాకా ఎదురు చూశాను, ఏ మాత్రం ఎక్కడ కూడా లేదు. అంతేలే మధ్యాహ్నం పైన 3, 4 ఆ టైంలోనూ మేము వేసుంటాను డబ్బులు. సాయంత్రం దాకా చూశాను. ఆ తర్వాత నన్ను బ్లాక్ చేశాడు. నేను ఏ నెంబర్ నుంచి మెసేజ్ పెట్టినా ఆ నెంబర్ బ్లాక్ చేసుకుంటా వచ్చాడు. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను బ్లాక్ చేశాడు. ఆ తర్వాత నేను ఇన్స్టాగ్రామ్ వేరే ఐడి నుంచి కూడా నేను మెసేజ్ చేశాను. వేరే వాళ్ళు ఇట్లాగా ప్రమోషన్ వీడియోస్ పెడతా ఉంటే వాటి కింద కామెంట్స్ పెట్టాను నేను, దయచేసి ఇలాంటి వాళ్ళు మాట నమ్మకండి, ఇది పెద్ద మోసం, నేను 1700 రూపాయలు డబ్బులు ఇచ్చి నేను మోసపోయానని చెప్పంటే వెంటనే నాకు కొత్త ఐడి అని చెప్పి నాకు మళ్ళీ మెసేజ్ చేశాడు. ఎవరు బ్రో, నేనేం మోసం చేశాను అని చెప్పి నాకు మెసేజ్ పెట్టాడు. వెంటనే నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ మొత్తం వాడు పెట్టా, లైక్ నువ్వు ఈ విధంగా నన్ను చేసి పలానా టైము పలానా డేట్ అని చెప్పగానే మొత్తం అప్పుడు కూడా నన్ను క్లోజ్ చేశాడు.
ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి ఈ ఐడి మీద ఎవరైతే ఇట్లాంటి ప్రమోషన్ చేస్తున్నారో దయచేసి వీడిని ముఖ్యంగా నమ్మొద్దు. వీడి చాలా డేంజర్. నేను ఎంక్వైరీ చేశాను, వీళ్ళ ఫాదర్తో కూడా నేను మాట్లాడాను, వీళ్ళ ఇంట్లో కూడా నేను మాట్లాడండి. వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళకి మాకేం తెలియదండి, వాడు చదువుకుంటున్నాను అని చెప్పి మేము అనుకున్నాము, ఇలాంటి మోసాలు చేస్తున్నాడని చెప్పి మాకు తెలియదు, దయచేసి క్షమించండి, మీకు ఆ డబ్బులు కావాలంటే వేస్తామని చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు కూడా నన్ను బ్లాక్ చేశారు. నేను ఆ డబ్బుల కోసం అయితే నేను వాళ్ళకి ఫోన్ చేయలేదు. మీ కొడుకు ఈ విధంగా చేస్తున్నాడు, ఎంతమందిని మోసం చేస్తాడు, కొంచెం జాగ్రత్త పెట్టుకుని, నా డబ్బులు పోతే పోయినాయి, నాలాంటి వాళ్ళు తిక్కరేగి 10 మంది పోలీస్ కంప్లైంట్ ఇస్తే మీ కొడుకు జీవితం ఏమవుతుందో ఆలోచించున్నారు. వాడు చదువుకుంటున్నారు అన్నాడు, వాడు చదువుకుంటున్నాడు, ఏం చేస్తాడు మనకే తెలియదు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా <clears throat> పెద్ద దొంగ నా కొడుకులా ఉన్నారు నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఆ రోజు నా చేత అంతా మంచిగా మాట్లాడించుకొని లాస్ట్లో బాబు మీరు ఏమనుకోవద్దు, మీకు మేము డబ్బులు ఇచ్చేస్తాం, మీరు మీ నెంబర్ పెట్టండి డబ్బులు వేస్తాం అని చెప్పని నా నెంబర్ పెట్టించుకున్న తర్వాత నన్ను బ్లాక్ చేశారు. కాబట్టి ఇలాంటి మోసాలు చేస్తూ ఉంటారు, ఎవరికో పట్టించుకోవద్దు. వాళ్ళ నాన్న నేను మాట్లాడినప్పుడు వాళ్ళ నాన్న ఏం చెప్పారంటే, బాబు మీరు ఇలాంటి ఇంకేం పట్టించుకోవద్దు, మీకు కావాలంటే మేము డబ్బులు వేస్తామని చెప్పని వాళ్ళ మామ వాళ్ళ బాబాయి వాళ్ళ ఎవరెవరో వాళ్ళ ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు మాట్లాడారు ఫోన్లో. నేను అవన్నీ కూడా నేను రెస్పాండ్ కాలేదు. ఆ తర్వాత నేను ఇంకెందుకు అని చెప్పి ముగించుకున్నాను. సరే, ఇలాంటి వాళ్ళ గురించి ఒక వీడియో పెట్టాలి కాబట్టి నేను దీని గురించి రెస్పాండ్ అయ్యాను. దయచేసి ఇలాంటి వాళ్ళ మాటలు అసలు నమ్మకండి. ముఖ్యంగా ఈ స్క్రీన్ పైన కనపడుతుంది కదా ఇస్లావత్ మధు, వీడి ఐడి ఇది. వీడి కింద చాలామంది ప్రమోట్ చేస్తున్నారు. ఎవరు జగదీష్ అంట, వేణు విరాట్ అంట, ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రమోట్ చేస్తున్నారు. దయచేసి ఎవరైనా ఇలాంటి ప్రమోషన్ వీడియోలు చేస్తే ఎవరు కూడా నమ్మకండి. ఇది చాలా పెద్ద ఫేకు. మీ జాగ్రత్తలు మీరు ఉంటారని నేను ముందుగా చెప్తున్నాను, తర్వాత అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. తర్వాత మీ ఇష్టం, ఇంకా ఉంటారండి.